హలో అండి, welcome to my channel Krithi boutique. ఇవాళ కలెక్షన్ వచ్చేసి కాటన్ సారీస్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ ఇవి లో ప్రైస్ లో ఉన్నాయండి. Very budget friendly, four double nine free shipping అండి. ఈ సారీస్ ప్యూర్ కాటన్ సారీస్ అండి. వీటి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయ్యి వస్తాయి. కొన్ని సారీస్కి వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, కొన్ని సారీస్కి వచ్చేసి సేమ్ సెల్ఫ్ లోనే వస్తాయండి. ఇది వచ్చేసి గ్రీన్ పింక్ కలర్ బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయి సారీస్. బ్లౌజ్ లో కూడా చిన్న చిన్న బుటీస్ అయ్యి ఇచ్చారు. వెరీ నైస్ సారీ అండి. కాటన్, ప్యూర్ కాటన్ అండి. కాటన్ లో చాలా టైప్స్ ఉంటాయి కదండి. అంటే క్లాత్ లో కరిష్మా, మీనా, రూబీ అని అలా అన్నమాట. ఇది ప్రైమ్ టైం కాటన్ కాటన్ అండి ఇది. అయితే ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. టెన్ పీసెస్ అయితే ఉన్నాయండి. ఇది పర్పుల్ కలర్ కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ లో చిన్న జిగ్జాగ్ డిజైన్ లా ఇచ్చారండి. సారీ అంతా ఇలా మధ్య మధ్యలో అలా ఫ్లవర్ డిజైన్ లా వస్తుంది, దూర దూరంగా వస్తుంది. బ్లౌజ్ కూడా బార్డర్, హ్యాండ్ దగ్గర బార్డర్స్ లా ఇచ్చారు. వెరీ నైస్ సారీస్ అండి. ఫోర్ డబల్ నైన్ లో four double nine free shipping లో అంటే వెరీ రీజనబుల్ అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ అనే చెప్పొచ్చు. ఇది వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ కి అది నాచ్ కలర్ అనుకుంటా, అది కలర్ సరిగ్గా లేదు. బ్లాక్ కి అలా కలర్ ఇచ్చారండి బ్లౌజ్. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మీకు ఈ ఈ చూపించే శారీస్ లో ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా నా నెంబరు, దానికి మీరు వాట్సాప్ చేసి వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. మంచి కలెక్షన్ అండి. ఇది కూడా చాలా డీసెంట్ గా ఉందండి ఈ కలర్ అయితే. వెరీ నైస్ అండి. పైన కింద సేమ్ బోర్డర్స్ ఇచ్చారు బోత్ సైడ్స్ కూడా. బ్లౌజ్ వచ్చేసి అలా వచ్చింది. సారీ మిడిల్లో అలా డాట్స్ లా ఇచ్చారు. వాటి చెక్స్ కూడా వస్తాయి. చెక్స్ మిడిల్లో డాట్స్ లా ఇచ్చారండి. ఇది ఒక కలర్ బ్రౌన్ అండి. బ్రౌన్ కలర్ కి ఇలా ఇచ్చారనమాట. పిక్స్ నేను చూపిస్తున్నాను కదా, పిక్స్ లో ఎలా ఉందో ఆ సేమ్ ఆ అది కూడా సారీ సారీ కూడా అలాగనే ఉంటుందండి. సేమ్ అలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ కొంచెం డిఫరెన్స్ అంతే, అంటే సెల్ఫ్ లాగానే ఉంది, కొంచెం డిఫరెంట్ గా ఉంది అంతే. ఇది వచ్చేసి పింక్ అండి. పింక్ కూడా కాదనుకుంటా, ఇది రెడ్ కి పింక్ కి మిడిల్ లో ఉందండి. కంప్లీట్ రెడ్ కాదు, కంప్లీట్ పింక్ కాదు, అలా వచ్చిందనమాట. బ్లౌజ్ మొత్తంగా డిజైన్ వస్తుందండి బ్లౌజ్ కి అయితే. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ కదా. మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ కలర్ కి మళ్ళీ గ్రీనే దా అంటే నాచ్ గ్రీన్ లా ఉంది. ఇది వచ్చేసి డా ఈ గ్రీన్ అన్నమాట. నాచ్ గ్రీన్ కి డార్క్ అంటే బాటిల్ గ్రీన్ అన్నమాట. శారీలో అంతా ఇలా వచ్చింది. బ్లౌజ్ కి మాత్రం బుటీస్ లా ఇచ్చారండి.
వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి సారీస్ అన్ని. టెన్ కలర్స్ టెన్ పీసెస్ ఉన్నాయండి. ఇందులో ఈ సారీ అయితే చాలా బాగుంది, సూపర్ అండి అసలు సారీ. కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్, బ్లౌజ్ అయితే చాలా బాగుంది. సారీ కూడా అసలు డిఫరెంట్ గా ఉంది, సారీ కూడా చాలా బాగుంది. ఇవి టెన్ టెన్ సారీస్ ఉన్నాయండి, టెన్ కలర్స్ టెన్ సారీస్. మీకు ఎవరికి నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ కి అండి. మెరూన్ కలర్ కి బ్రిక్ కలర్ అంటారు కదా, ఆ కలర్ బ్లౌజ్ అనేది, రెడ్ కాదు బ్రిక్ కలర్ అంటారు కదా. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.